Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, హీరో vishal గురించి చాలా మందికి తెలుసు. అతడు తెలుగు మరియు తమిళ భాషల్లో నటించిన చాలా ప్రాముఖ్యమైన హీరో. అయితే లక్షలాది మంది ఫ్యాన్స్ కూడా అతనికి ఉన్నారు. అయితే అతని పరిస్థితి చూసి చాలా మంది ఆందోళన వ్యక్తం చేస్తున్న విషయాన్ని రీసెంట్ గా మనం చూడొచ్చు. ఒకసారి ఈ వీడియో క్లిప్ చూడండి.
But I had a feeling that.
நான் door Open பண்ணி பாரு, இவரு தான் பாடுறாரு அப்படின்னு சொன்னாங்க.
చూశారు కదండి, ఇక్కడ మీకు క్లియర్ గా హీరో vishal యొక్క పరిస్థితి క్లియర్ గా కనిపిస్తుంది. ఇప్పుడు ఈయన చాలా అందంగా ఉంటాడు, మనకు బాగా తెలుసు. అంత మాత్రమే కాక సిక్స్ ప్యాక్ బాడీ, అంత మంచి దేహదారుఢ్యం కలిగిన వ్యక్తి. అయితే ప్రియులారా, సిక్స్ ప్యాక్ బాడీ రావటానికి వాళ్ళు వందల కేజీలు వెయిట్స్ లిఫ్ట్ చేస్తూ ఉంటారు, మన అందరికీ బాగా తెలుసు. అయితే మీరు ఇంతకు ముందు చూసిన వీడియో క్లిప్పింగ్ లో hero vishal ఒక మైక్ను కూడా కరెక్ట్ గా పట్టుకోలేకపోతా ఉన్నారు. అయితే వందల కేజీలు ఎత్తినటువంటి ఈ vishal హీరో ఎవరైతే ఉన్నారో రెండు వందల యాభై గ్రాముల కంటే తక్కువ ఉన్న ఈ యొక్క మైక్ను కూడా పట్టుకోలేక షివర్ అవుతున్న, సతమతం అవుతున్న పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తుంది. అయితే ఈ విషయాన్ని చూసి ఫ్యాన్స్ ఎంతో ఆందోళన చెందుతున్నారు. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే, అతనికి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే, ఇది వరకటి రోజుల్లో జరిగిన ఒక సినిమా షూటింగ్ లో అతని కింద పడిన కారణంగా కన్నుకి అలాగే మెదడుకి మధ్యన ఉన్న నరాలలో దెబ్బ తగలటం వల్ల ఒక విచిత్రమైన పరిస్థితి నెలకొని స్లో స్లోగా అతడు ఈ పరిస్థితికి చేరుకున్న విషయము మనకు క్లియర్గా అర్థమవుతుంది. అయితే పిల్లలు గమనించండి, ఇప్పుడు అతని గురించి మనకెందుకు, మనం ఏం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాము అంటే, మానవుడు ఇప్పుడు తనకు లేని దానిని సంపాదించుకోవటానికి ప్రయాసపడ్డాడు అనుకోండి, అందులో ఎంతో కొంత న్యాయం ఉంటది. అయితే మానవుడు తనకు ఉన్నదాని మీదే ఎక్కువ దృష్టి పెట్టి ఉన్నది ఇంకా పెంచుకోవాలని, పెంపొందించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఉదాహరణకు చెప్తాను, ఇప్పుడు అందమైన ఒక వ్యక్తి ఉంది లేకపోతే ఉన్నాడు అనుకోండి, తనకున్న అందాన్ని ఇంకా పెంచుకోవాలని, ఇంకా అందానికి మెరుగులు దిద్దాలని తాపత్రయపడతారు. ఎప్పుడూ కూడా అద్దం ముందే నుంచుని ఆ దిక్కుమాలిన క్రీములు అవేవో రాసుకుని ఇంకా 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 అందంగా తయారవ్వాలని ఆలోచన కలిగి ఉంటారు. దేవుడు తనకు అందాన్ని ఇచ్చాడని దేవుణ్ణి కొనియాడే ప్రయత్నం చేయరు, కానీ ఆల్రెడీ ఉన్న అందాన్ని ఇంకా పెంచుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే సేమ్ టు సేమ్ ఇప్పుడు డబ్బులు ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. ఈ ప్రపంచంలో చాలా మంది బీదలను మనం చూస్తాం. అయితే దేవుడు కొందరిని ప్రేమించో లేకపోతే కొంతమందిని మరి ఆ రకంగా పుట్టించో కోటీశ్వరులుగా ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. అయితే దారుణమైన విషయం ఏమిటంటే వారు దాంతో తృప్తి చెందక మరి తమకున్న దాన్ని ఇంకా అభివృద్ధి చేసుకోవాలని చూస్తారు. ఆ కోట్లకు ఇంకా కోట్లను జత చేయాలని రోజు రోజు కూడా కలిగిన దాని మీదే మళ్ళీ మళ్ళీ ఇంకా పెంపొందించుకునే ప్రయత్నం చేస్తారు. వాస్తవానికి మనం గమనించినట్లయితే ఇప్పుడు మానవుడు ఎప్పుడు కూడా తన ఉన్న దానిని అనేక రెట్లు పెంచుకునే ప్రయత్నము చేయటం కంటే తనకి లేని దాని గురించి ఆలోచించడం చాలా మంచిది. అయితే మానవుడికి లేనిది ఏంటి అంటే దేవుడితో సఖ్యత లేదు మానవుడికి, దేవుడితో విరోధిగా ఉన్నాడు మానవుడు. దేవుడితో విడదీయబడిన ఒక అంశములో, ఒక బంధములో మానవుడు ఉన్నాడు. మనందరికీ బాగా తెలుసు, అనేక వేల సంవత్సరాల క్రితము ఏదేను తోటలో జరిగిన మరి ఆ యొక్క విషయము కారణంగా, తిరుగుబాటు కారణంగా మానవుడు దేవుడి యొద్ద నుండి వేరైపోయాడు, దేవుడు కృపను కోల్పోయినట్టుగా మనకు అర్థమవుతుంది. అయితే పోగొట్టుకున్న ఆ సఖ్యత, పోగొట్టుకున్న ఆ బంధం ఏదైతే ఉందో దానినే తిరిగి కలుపుటకు, దేవుడికి మానవుడికి వారిద్దరిని జత చేయుటకు క్రీస్తు మరలా ఈ లోకానికి వచ్చారు, మనకి బాగా తెలుసు. అయితే ఇప్పటికీ కూడా మానవులైన మనందరం కూడా ఎంతో కొంత దేవుడి పైన విరోధంగానే ఉన్నాం. ఎందుకంటే ఒక తిరుగుబాటు స్వభావము, ఆదాము రక్తము మనలో ఉన్న కారణంగా. ఇప్పుడు గమనించండి, ఉన్నదాని మీద దృష్టి పెట్టి రోజు రోజుకు పొందుకునే దానికంటే లేని దాని మీద దృష్టి పెట్టి దేవుడితో సమాధాన పడుట అనేది మనకు లేదు అని దాని మీద దృష్టి పెట్టి దానిని పొందుకుంటే సత్ఫలితాలను అది ఇస్తుంది అని నేను మీకు తెలియపరుస్తున్నాను. అర్థమైంది కదండి? అందం ఉంది, ఇంకా పెంచుకుని ఏం చేస్తావు? ధనం ఉంది, ఇంకా పెంచుకుని ఏం చేస్తావు? నీకు లేనిది ఏమిటంటే దేవుడితో సఖ్యత, దానిని పెంపొందించుకునే ప్రయత్నం చేస్తే మనం వర్ధిల్లుతాము అని నేను చెప్తా ఉన్నాను. అయితే పిల్లలు, బైబిల్ చెప్తుంది అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. అయితే ఇప్పుడు హీరో vishal మీరు గమనిస్తూ ఉన్నారు, ఆయన చాలా అందంగా కనిపించేవారు, కొంచెం కలర్ కొంచెం చామంచి అయినప్పటికీ కూడా ఫేస్ లో మంచి గ్లో ఉండేది, చాలా అందంగా కనిపించేవారు. అలాగే మరి ఆయన చాలా రంగాలలో ఆయన ఆరితేరారు, చక్కటి దేహదారుఢ్యం, బాడీ బిల్డింగ్ కలిగిన వ్యక్తి ఈ రోజు ఇంతలా నీరసించిపోవటాన్ని మనం చూస్తున్నాం. అయితే ఏ రోజు మనకి ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. పోనీ అన్ని రోజులు క్షేమంగానే ఉన్నాము అని మనం అనుకున్నా సరే రోజు రోజుకి కూడా మన బలము తగ్గిపోతుంది, రోజు రోజుకి మన శక్తి తగ్గిపోతుంది. యాజ్ డేస్ పాసెస్ బై, సంవత్సరాలు గడిచే కొద్దీ, ఇప్పుడు మీరు అందరూ కూడా పుట్టినరోజు వచ్చిందని మరి చాలా సంతోషంగా కేక్స్ కోసుకుని అన్ని మీరు తినే ప్రయత్నం చేస్తూ ఉంటారు కదా, ఎంజాయ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు కదా. వాస్తవంలోనికి రండి. పుట్టినరోజును అంతలా సెలబ్రేట్ చేసుకోవాలంటే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మనం ఏం జరిగింది, కిందటి సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఖచ్చితంగా మనం బలం తగ్గిపోతుంది, కిందటి సంవత్సరానికి ఈ సంవత్సరానికి మన శరీరంలో ఎంతో కొంత శక్తిని కోల్పోతాం. అట్లా సంవత్సరాలు గడిచే కొలిది, పుట్టినరోజు జరిగే కొలిది ఒకానొక రోజున కదలలేని వృద్ధాప్యంలోనికి మనందరము వెళ్ళిపోతాము అన్న విషయాన్ని గమనించండి. అయితే వృద్ధాప్యంలోకి వస్తాం, చనిపోతాం. మరి చనిపోయిన తర్వాత ఏమిటి, మరి ఆ అంశము మీద మనం దృష్టి పెట్టాలా లేదా అన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి. అయితే ప్రియులారా గమనించండి, ప్రసంగిలో భక్తుడు వృద్ధాప్యమును గురించి చాలా చక్కటి విషయాలు చెప్పడం జరిగింది. దయచేసి వాటిని కూడా చూడండి, నేను చదువుతా ఉన్నాను. ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాలు చదువుతా ఉన్నాను. ప్రసంగి పన్నెండు ఒకటి నుంచి ఐదు. దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే, తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మక ముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరల రాకముందే, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. ఏమని చెప్తా ఉందండి బైబిల్? సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోమంటుంది. నువ్వు యవ్వన కాలంలో ఉన్నప్పుడే, బాల్య దశలో ఉన్నప్పుడు అసలు నేను ఎలా పుట్టాను, ఈ భూమి మీదకి ఎలా వచ్చాను, అయితే నేను పెరిగి ఈ భూమి మీద నివసించి కన్ను మూసిన తర్వాత ఏం జరుగుతుంది అన్న విషయాలు ఖచ్చితముగా స్మరణకు తెచ్చుకోవాలని బైబిల్ ఇక్కడ తెలియజేస్తుంది. అయితే ఆఖరి రోజుల్లో ప్రతి ఒక్కరి జీవితము ఎట్లా మారిపోతుందంటే, ఈ మూడో వచనం నుంచి క్లియర్గా రాయబడి ఉంది చూడండి. ఒక్కొక్క మాట నేను చదువుతాను. ఆ దినమున ఇంటి కావలి వారు వణుకుదురు, బలిష్ఠులు వంగుదురు. ఏమని చెప్తా ఉన్నాడంటే ఇంటి కావలి వారు వణుకుతారట. ఇప్పుడు వృద్ధాప్యంలోకి వెళ్ళగానే ఏం జరుగుతాయండి? అందరి చేతులు కాళ్ళు కూడా వణికిపోతూ ఉంటాయి, వాళ్ళకి వణుకొచ్చేస్తూ ఉంటది. ఇప్పుడు నుంచున్నట్టు స్థిరంగా మీరు ఆఖరి రోజులలో నిలబడలేరు. గమనించండి. ఇంకో మాట ఇక్కడ చెప్తా ఉన్నాడు, బలిష్ఠులు వంగుదురు. అయితే మనకున్న అవయవాలలో బలమైనవి మన కాళ్ళు, వాటి స్ట్రెంగ్త్ ద్వారానే మనం నుంచోగలుగుతాం. ఆ బలమైన అవయవాలు ఏమవుతాయట? మన నడువైతేనేమిటి, కాళ్ళు అయితేనేమిటి వంగిపోతాయట. ఆ దశలు ఇంకా చెప్తున్నారు, విసురువారు కొద్ది మంది అగుట చేత పని చాలించుకొందురు. విసురువారు కొద్ది మంది అయిపోతారట. అంటే విసురువారు అంటే ఎవరు? మన అందరికీ బాగా తెలుసు. మన గ్రైండర్, మన మిక్సీ ఎక్కడ ఉందంటే నోట్లో ఉంది, అవే పళ్ళు. విసురువారు కొద్ది మంది అయిపోతారట. మన అందరికీ బాగా తెలుసు, ముసలి వాళ్ళు అయిపోయే కాలంలో ఆఖరి సంవత్సరాల్లోకి మనం వచ్చేసినప్పుడు వయసు పెరుగుతా పెరుగుతా ఉన్న కొద్దీ పళ్ళన్నీ కూడా ఒకటొకటిగా ఊడిపోతూ ఉంటాయి కదండి. అయితే విసురువారు కొద్ది మంది అవుతారట, ఎందుకంటే ఉన్న పళ్ళన్నీ ఊడిపోయి ఒక నాలుగు ఐదో మిగులుతాయి. దాని చేత మరి పని చాలించుకుంటారండి. ఎందుకంటే ఇంకా ఎక్కువ తినాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నవలటానికి పళ్ళు లేవు. ఒకవేళ కష్టపడి ఏదోలాగా పదార్థాన్ని లోపలికి పంపించినా అప్పుడంతా అరుగుదల శక్తి ఉండదు. అయితే ప్రియులారా గమనించండి, ప్రకృతిలో చాలా విషయాలు దేవుడు పెట్టాడు, దాన్ని చూసి నేర్చుకోవాలి. అయితే వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయేటోకి పళ్ళు అయితే ఊడిపోతాయి కదా, మరి పళ్ళు ఎందుకు ఊడిపోతాయి? It is a natural process. ఎందుకు అలా జరుగుతుందంటే నువ్వు ఇక బలమైన ఆహారం తినవలసిన అవసరం లేదు, నువ్వు తిన్నా కానీ లోపల జీర్ణం అవ్వదు అని మన శరీరము, ఆ ప్రకృతి మనకి తెలియజేస్తాం. అయితే దానికి ఆపోజిట్గా చాలా మంది నడుచుకుంటా ఉంటారు. పళ్ళు ఊడిపోయినాయి కదా, మరి ఇక్కడ నువ్వు తినటానికి నవలటానికి అక్కర్లేదు కదా అంటే, నేను నవలలేకపోతున్నానండి పళ్ళు ఊడిపోయినాయి అని చెప్పి ఒక ఇరవై వేలు యాభై వేలు ఖర్చు పెట్టి కాస్ట్లీ పళ్ళ సెట్టు నోట్లో పెట్టుకుని మళ్ళీ నవిలి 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 ఆ పదార్థాలన్నింటినీ, బలమైన పదార్థాలను, జంతు పదార్థాలను, భూమి మీద ఉన్న సకల జంతువులను ఏదో రకంగా పదార్థాన్ని లోపల తోసేసే ప్రయత్నం మానవులు చేస్తూ ఉంటారు. అయితే నీకు ప్రకృతి చెప్తా ఉంది కదా, ఏమని, పళ్ళు లేవు, ఇక్కడ నువ్వు తినొద్దయ్యా, లోపల జీర్ణం అవదని. కానీ ఆ రకంగా చేయటానికి మానవుడు ఇష్టపడు. ఇక్కడ గమనించండి ఏం జరుగుతుందట, విసురువారు కొద్ది మంది అగుట చేత, అంటే విసురువారు ఈ మిక్సీ గ్రైండర్ ఈ పళ్ళు కొద్ది మంది అవటం చేత ఇక పని చాలించుకుంటారు. ఇక చూడండి, కిటికీలలో గుండా చూచువారు కానలేక యుందురు. అంటే ఖచ్చితముగా చూపు అనేది తగ్గిపోతుంది. ఇది ముసలి వాళ్ళు అయిపోయిన ఎవరో ఒకరికి జరుగుతుందని చెప్పటాలేదండి, ప్రతి ఒక్కరికి జరుగుతుంది. యాజ్ డేస్ పాసెస్ బై, సంవత్సరాలు గడిచే కొద్దీ ఇక్కడ రాయబడి ఉన్న ఒక్కొక్క మార్పు, ఒక్కొక్క మార్పు, ఒక్కొక్క మార్పు నీ శరీరములో రాక తప్పదు. అయితే గమనించండి, కిటికీల గుండా చూచువారు కానలేకపోదురు అంటే ఇక ఆందన్నమాట. నేను ఎప్పుడన్నా మా నాన్నమ్మ గారి ఇంటికి వెళ్ళాను అనుకోండి, మా నాన్నమ్మ గారు మరి నా వాయిస్ విని పక్క వాళ్ళతో మాట్లాడితే ఆవిడ అంటారు, సూరిబాబు వచ్చాడా అని అడుగుతారు. అప్పుడు మా అత్తయ్య వాళ్ళు చెబుతారు, కాదే అమ్మ సూరిబాబు కొడుకు వచ్చాడు అంటారు. ఇదేంటిది, సూరిబాబు కొడుకు రావటం ఏంటి, మా నాన్నగారికి నాకు కూడా ఆవిడకి తేడా తెలియట్లేదు అంటారు. అంటే కళ్ళు కనపడవు, చెవులు సరిగ్గా వినపడదు. పోనీ ఇద్దరు పెద్ద వ్యక్తులను గుర్తుపట్టలేకపోయారంటే నాకు మా నాన్నగారికి మధ్యన ఉన్న వ్యత్యాసాన్ని కూడా గుర్తు పట్టలేరు. అంటే ఏ ఎటకారం చేయటమో వ్యంగ్యంగా చెప్పటం కాదు, రేపొద్దున నా పరిస్థితి కూడా అంతే, నా మనం నేను గుర్తుపట్టలేకపోవచ్చు. ఆ పరిస్థితిలోనికి ప్రతి ఒక్కరు యాజ్ డేస్ పాసెస్ బై ఖచ్చితంగా చేరుకుంటారు. కాబట్టి ఏం జరుగుతుందంటే, కిటికీల గుండా చూచువారు కానలేక యుందురు, కళ్ళు కనిపించవు, తిరగటి రాళ్ల మధ్య ధ్వని తగ్గిపోవును, వీధి తలుపులు మూయబడును. తిరగట రాళ్ల ధ్వని తగ్గిపోతుందట, వీధి తలుపులు మూయబడతాయట. అంటే అర్థం ఏమిటంటే మన చెవులు రెండు కూడా ఏమైపోతాయి, మూయబడతాయి. మరి వినికిడి శక్తిని ముసలివారు కోల్పోతూ ఉంటారు. అర్థమైంది కదండి. అయితే ఆ వయసులోకి వెళ్ళాక ఏం జరుగుతుంది, కళ్ళు కనిపించడం మాత్రమే కాక వినికిడి శక్తి కోల్పోతారు. అందుకని కొంతమంది వాళ్ళు విసిగిస్తూ ఉంటారు, ఏం చెప్పావు ఏం చెప్పావు ఏంటి అంటూ ఉంటే ఎదవ చేదస్తం మంద, వీళ్ళకి చెప్పలేక చచ్చిపోతున్నానని యవనస్తులు మరి విసుక్కుంటా ఉన్న సందర్భాలు కూడా ఇళ్లల్లో మనం చూస్తాం. అయితే ఇక్కడ విషయాన్ని గమనించండి, ఏం జరుగుతుందట, వీధి తలుపులు మూయబడతాయట, తిరగటి రాళ్ల ధ్వని తగ్గిపోతుంది. ధ్వని అంటే ఇక వినపడదు కదా.
దేవుడు చెప్పదలుచుకున్నవాడు ఈ సందర్భం ద్వారా, అబ్బాయి లేకపోతే అమ్మాయి, ఓ అమ్మ, ఇంతకాలం లోకంలో ఉన్నావు కదా, ఇంతకాలం లోకంలో ఉన్న మరి ఆ శబ్దాలన్నిటినీ కూడా విన్నావు కదా, విని ఆనందించావు కదా, నీ ఆఖరి రోజుల్లోకి వచ్చేసావే, రేపో మాపో నువ్వు వెళ్ళిపోతున్నావు, నీకు ఊరికే ఆ అడ్డమైన అక్కర్లేని లోకపు కబుర్లు నువ్వు వినాల్సిన అవసరం లేదు, లోకపు శబ్దాలు నీ చెవిన వేసుకుని గ్రహించవలసిన అవసరం లేదు, నువ్వు ఆఖరి దశలోనికి వచ్చేసావు కాబట్టి నువ్వేం చేయాలంటే నా మీద దృష్టి పెట్టాలి. ఎన్నాళ్ళు సృష్టికర్తను వెతకలేకపోయావు, ఇప్పుడైనా వెతుకు అన్న ఒక సందర్భాన్ని దేవుడు ఎక్కడ క్రియేట్ చేస్తా ఉన్నాడు. చెవులు వినపడకపోవటం ద్వారా ఆ లోకపు సంగతులన్నీ నీకు చేరకుండా దేవుడు మూసివేసి అప్పుడైనా నువ్వు ఆయన్ని తెలుసుకుంటావని, అప్పుడైనా నువ్వు ఆయన మీద దృష్టి పెడతావని, ఇక ఏ సంగతి నువ్వు వినవని దేవుడు ఈ రకంగా చేస్తా ఉన్నాడు. ప్రకృతి అలాగా మరి జరిగిస్తా ఉంది అన్న విషయాన్ని గమనించండి. అయితే మానవుడు మారడు. ఏం చేస్తాడు? చెవులకు ఒక మిషన్ పెట్టేసుకుంటాడు. మిషన్ పెట్టేసుకుని వినిపించే వాడికి అన్ని అన్ని తెలిసిపోవాలి. ఇంట్లో ఎవడేం మాట్లాడుకున్నాడు అన్నీ బుర్రకెక్కేయాలి, బుర్రకెక్కకుండా ఏది ఉండకూడదు. కాబట్టి వినపడకుండా పెద్దోళ్ళు చెబుతారు. హిందువులు ఏమంటారు? కృష్ణారామ అంట మూల కూర్చోవచ్చు కదమ్మా, పెద్దదాని అయ్యామంటారు. ఇప్పుడు మనకు కూడా సేమ్ ఫార్ములా ఏంటది? యేసు మరియమ్మ, మరియమ్మ గారు కూడా అక్కర్లేదు, ఏసయ్య తండ్రి అయిన దేవా పరిశుద్ధాత్ముడు అని ఒక మూల కూర్చుంటే చాలు కదా. కానీ వీళ్ళకి అన్ని వినపడాలి, అక్కడే ఉంది ప్రాబ్లం. కాబట్టి వినపడకూడని వయసులో కూడా బలవంతంగా మిషన్లు పెట్టుకుని మరి అన్నీ విని కొడుకు జీవితం, కొడుకులకు కూతురులకు సత్య సలహాలు ఇచ్చి వారి యొక్క జీవితాలు కూడా పాడు చేసేసి వాళ్ళ యొక్క సంసారాలు కూడా ఏలెట్టి కెలికేసే ప్రయత్నం చేస్తారు చాలా మంది పెద్దోళ్ళు. మీ వయసు పెద్దదైపోయిందండి, దేవుడు చెబుతున్నాడు, నీ చెవి వినపడతలేదు, అది నీకు వినపడాల్సిన అవసరం లేదు, ఆ లోకపు కబుర్లు నీకు ఇంత కొద్దు, నా కబుర్లు మాత్రము విను, నా మీద దృష్టి పెట్టని దేవుడు చెబుతున్నాడు. కానీ ఆలకించరు. కానీ ఏమవుతుందంటే కళ్ళు కనపడవట, చెవులు వినపడవట. పిట్ట యొక్క కోతకు ఒకడు లేచును. పిట్ట కోత ఎంత సన్నంగా ఉంటుందండి, దానికి కూడా ఒకడు లేచిపోతాడు. ఏమిటది? రాత్రులు నిద్ర పట్టదు. సంగీతమును చేయు స్త్రీలు నాదము చేయు వారందరూ నిశ్శబ్దముగా ఉంచబడుదురు. యవన కాలంలో ఉన్నప్పుడు ఏదైనా సంగీతాన్ని చూసినా ఏదైనా నృత్యాలను చూసినా ఆనందం వేస్తుంది కదా. పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత టీవీలో ఏదైనా పాటలు వచ్చినా పెద్దవాళ్ళు ఏమంటారు? ఏ ఎవరో అలాంటి కట్టే అంటారు. అవి వారికి అప్పుడు వినసొంపుగా ఉండవు. ఇంకా ఎత్తు చోట్లకు భయపడుదురు, మార్గములందు భయంకరమైనవి కనపడును, బాదము వృక్షము పువ్వులు పూయును. ఇక్కడ ఏం చెప్తా ఉన్నాడంటే మరి ప్రతిదానికి భయపడిపోతూ ఉంటారంట. ప్రతిదానికి వారికి ఆందోళన వచ్చేస్తూ ఉంటది, ప్రతిదానికి వారికి టెన్షన్ వచ్చేస్తూ ఉంటది పెద్దవారు అయిన తర్వాత. తర్వాత చెప్తా ఉన్నాడు, మిడత బరువుగా ఉండును.
కాళ్ళు, చేతులు, ఒంట్లో సత్తు అంతా కూడా కోల్పోయి మిడత ఎంత బరువు ఉంటుందండి? లెస్ దాన్ హండ్రెడ్ గ్రామ్స్ ఏమో కదా, ఫిఫ్టీ గ్రామ్స్, హండ్రెడ్ గ్రామ్స్. ఆ మిడత చేతి మీద వాళ్ళ కూడా చాలా బరువుగా ఉన్నట్టు అనిపిస్తుందండి. ఎందుకంటే శరీరంలో సత్తువ లేదు, శక్తి లేదు. ఒకప్పుడు నేను సిక్స్ ప్యాక్ అనుకోవచ్చు, ఒకప్పుడు నేను మంచి దేహదారుఢ్యం కలిగిన అందగత్తెను అనుకోవచ్చు, కానీ అప్పుడు మిడతను కూడా మోయలేనటువంటి స్థితిలోనికి మానవుడు వెళ్ళిపోయినాడు. ఆఖరిగా బుడ్డబుసరకాయ పగులును అయిపోయిందంటే ఇంకా శాంతి శాంతి గల్లంతు పాడెక్కిచ్చేస్తారు, లేపేస్తారు, పట్టుకెళ్ళి కప్పెట్టేస్తారు. ఇంకా అంతటితో మానవుడి జీవితం క్లోజ్. అయితే మానవుడి యొక్క ఆఖరి రోజులు ఇలా ఉంటాయి, అందరికీ ఇలాగే ఉంటాయి, అందరికీ ఇలాగే ఉంటాయి, అందరికీ ఇలాగే ఉంటాయి. నేను ఎవరి గురించో చెప్పట్లేదు. అయితే పిల్లలు నేనేం చెప్తా ఉన్నానంటే, ఇప్పుడు హీరో విశాల్ ఈ సందర్భాన్ని పురస్కరించుకుని చెప్తా ఉన్న విషయం ఏంటంటే, కళ్ళ ముందు కనిపించాడు కదా, మరి చక్కటి దేహదారుఢ్యం కలిగి కళ్ళ ముందు మీరు అందరూ చూశారు కదా సిక్స్ ప్యాక్ బాడీని. ఇప్పుడు ఆయన ఎట్లా వణుకుపోతా ఉన్నాడో గమనించండి. ఆయనే కాదు, తారకరత్న అనే హీరో గారు ఒక చోట ఒక ర్యాలీకి వెళ్ళి చాలా చిన్న వయసు హఠాత్తుగా అతడు రాలిపోవటాన్ని మనం చూసాం, చనిపోయాడు ఆయన. అలాగే సావిత్రి అనే హీరోయిన్ ఇప్పటికీ చాలా మంది కొనియాడతారు. అందంలో ఆవిడని కొట్టినోరు లేరని, అభినయంలో యాక్టింగ్లో ఆమెను కొట్టినోరు లేరని, ఆవిడ పెట్టిన ఎక్స్ప్రెషన్స్ ఎవరు పెట్టరని, సంపదలో కూడా ఆవిడ్ని కొట్టినోరు లేరని చాలా మంది పొగుడుతూ ఉంటారు, కొనియాడుతూ ఉంటారు. అయితే అంత ధనాన్ని ఆవిడ సంపాదించారు, అంత సౌఖ్యాన్ని సంపాదించుకున్నారు. చనిపోయే లోపు ఆవిడ దగ్గర ఒక్క రూపాయి లేదు, ఆవిడ దగ్గర ఆరోగ్యం లేదు, ఆవిడ దగ్గర నాన్న వాళ్ళు ఎవరు లేరు. చాలా దారుణమైన చావుని సావిత్రి గారు చనిపోవడం జరిగింది. కాబట్టి పిల్లారా గమనించండి, నీకు ఎంత ధనం ఉన్నా, నీకు ఎంత శక్తి ఉన్నా, నీకు ఎంత బలం ఉన్నా, ఎంత అందమున్నా అవన్నీ కూడా వ్యర్థమే. ఏదో ఒక రోజు నువ్వు ఈ లోకాన్ని విడిచి వెళ్ళక తప్పదు. అయితే ప్రతి సంవత్సరం ప్రతి పుట్టినరోజున జ్ఞాపకం చేసుకో, నీ సత్తువ సన్నగిల్లిపోతుంది, నీ బలము తగ్గిపోతుంది, నువ్వు ఈ లోకములో నుంచి బయటకు ప్రయాణము కట్టేయటానికి సిద్ధంగా ఉన్నావు అనేది గమనించండి. పది కోట్ల రూపాయల కారు నీకున్న పెట్రోల్ లేనిదే నడవదు. పది లక్షల రూపాయల ఏసీ నువ్వు ఇంట్లో పెట్టించుకున్న కరెంటు లేనిదే అందులో నుండి గాలి వచ్చే అవసరత లేదు. నువ్వెంత డబ్బున్నా, ఎంత గొప్పవాడివైనా, ఎంత గరుడువైనా, జ్ఞానివైనా దేవుడి సహాయము లేకుండా గడ్డి పుల్లను కూడా ఈ లోకంలో ఏంటి ఎక్కడేంటి కదపలేము అన్న విషయంలోనికి మనందరం కూడా ఆలోచన చేయాలి. కాబట్టి ఈ వీడియో చూస్తున్న వారులారా గమనించండి. మీరు అందరూ అనుకోవచ్చు ఒకటే లైఫ్ అండి, ఎంజాయ్ చేయనివ్వండి, ఒకటే లైఫ్ అండి, ఆనందపడినివ్వండి. కరెక్టే, నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు, ఆనంద ఆనందపడుతున్నావు. ఆఫ్టర్ that ఏంటి, ఆఫ్టర్ లైఫ్ ఏంటి, చచ్చిపోయాక ఏంటి, కన్ను మూసిన తర్వాత ఏంటి, చచ్చిపోయిన తర్వాత ఏముందో ఎవడు చూసి వచ్చాడని అంటారు. ఒకవేళ ఉంటే నేనైతే హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాను, గ్యారంటీ ఉంది, అందులో డౌట్ లేదు. నువ్వు నమ్మట్లేదు కదా, చచ్చిపోయిన తర్వాత ఎవడేం చూసి వస్తాడండి అనగల. ఒకవేళ ఉంటే, ఒకవేళ నీ అభిప్రాయం రాంగ్ అయితే, ఒకవేళ నువ్వు ఇక్కడ ఉన్న దినముల్లో ఆనందించి తర్వాత యుగాల వరకు, వేల సంవత్సరాల వరకు దారుణమైన దుఃఖకరమైన స్థితిలో ఎప్పుడు కూడా కాల్చబడే స్థితిలోనికి నువ్వు నిజంగానే వెళ్ళిపోతే ఆ పరిస్థితి ఏంటనేది ఆలోచించి. కాబట్టి ప్రియులారా గమనించండి, యేసుక్రీస్తు ప్రభుల వారు సత్యదేవుడు, నిజమైన దేవుడు. బాల్యము నుండే నీవు ఇప్పటికీ కూడా దేవుణ్ణి తెలుసుకున్నట్లయితే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. ఆ సృష్టికర్తే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన నీతో పోగొట్టుకున్న బంధాన్ని తిరిగి సమాధానపరచడానికి, తిరిగి దాన్ని ఐక్యపరచడానికి రెండు వేల సంవత్సరాల క్రిందట ఆయన భూలోకానికి రావటం జరిగింది. వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఏ నింద లేనటువంటి జీవితాన్ని, కనీసము ఆరోపించుటకు కూడా అవకాశము లేని యొక్క నీతిమంతమైన పరిశుద్ధ జీవితాన్ని ఆయన జీవించి, ఆయన చేయని తప్పుకు శిలువ మరణం పొంది, అలాగే మూడవ దినమున తనిచ్చిన మాట ప్రకారము తిరిగి లేచి పరమునకు వెళ్ళటం జరిగింది. అదే పరమునకు మనల్ని నన్ను కూడా తీసుకుని వెళ్ళాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. కాబట్టి గమనించండి, చచ్చిపోయిన తర్వాత లైఫ్ ఉంది, ఆఫ్టర్ లైఫ్ ఉన్నది, మీరు నమ్మండి. అది యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారానే సాధ్యము అన్న విషయాన్ని గమనించండి. ఈ vishal అనే వ్యక్తి మన కళ్ళ ముందున్న వ్యక్తి. ఇప్పుడు అడగొచ్చు కొంతమంది, ఏ సినిమా హీరోల గురించి నీకు ఎందుకండి, కళ్ళ ముందున్న ఉదాహరణలతో అయినా చెబితే విషయము కొద్ది మందికైనా అర్థమవుతుంది అన్న సదుద్దేశంతో ఈ మాటలు చెప్తా ఉన్నాను తప్ప ఆయనకి మనకేం సంబంధం లేదు, ఆయన వల్ల మనకేం ఉపయోగం లేదు. అయితే మరి బ్రదర్ vishal గారు, మరి ఆయన కూడా కోలుకోవాలని ఖచ్చితంగా నేను దేవుని కోరుకుంటా ఉన్నాను. అయితే ఈ సందర్భం ద్వారా గమనించండి, ఎంతో మంది బలశాలులు మీ కళ్ళ ముందు బలహీనులుగా అయిపోతా ఉన్నారు. రేపొద్దున నీ పరిస్థితి కూడా అదే, కానీ దాని తర్వాత ఏంటి అనేది ఖచ్చితంగా స్మరణకు తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఈ వీడియో నచ్చిందని నమ్ముతాను. లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు సోషల్ కామెంట్స్ ప్రయత్నం చేయండి. మనకి పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశంలో దీవించును గాక. ఆమేన్.